కూటమి అధికారంలోకి వచ్చిన ఏడు నెలల కాలంలో రాష్ట్రంలో యాభై కంపెనీలు సుమారు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయని ప్రభుత్వ మైనార్టీ సెల్ సలహాదారు ఎంఏ షరీఫ్ తెలిపారు. పశ్చిమ godavari జిల్లా నర్సాపురం tdp కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కొత్తగా తీసుకువచ్చిన పెట్టుబడుల వల్ల రాష్ట్రంలో నలభై వేల మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు దక్కుతాయన్నారు. ycp నాయకులు విమర్శలు తప్ప కనీసం ఆ కంపెనీ పేర్లను కూడా పలకలేని స్థితిలో ఉన్నారని ఎద్దేవా చేశారు.
ప్రత్యేక పెట్టుబడులు లేవు, పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు, ఉపాధి అవకాశాలు లేకుండా నిర్విరాకం చేసిన విషయాన్ని ఈ సందర్భంగా మనం గమనించాలి. చంద్రబాబు నాయుడు ఆ రకంగా IT భవిష్యత్తులో యువకులకి బాగా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో IT విద్యని కూడా ప్రోత్సహించి అనేక లక్షల కుటుంబాలకి ఈరోజు ఆయన ఒక విజనరీగా, ముందు చూపు వ్యక్తిగా యువకుల యొక్క జీవితాల్లో ఆనందాన్ని నింపారు. కాబట్టి ఈరోజు కూడా దావోస్లో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని చాలా ఆదరంగా పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళతో కలవటం జరిగింది. ఆయన ఆయనకున్న పరిపాలన దక్షతని, ఆయన వ్యవహరిస్తున్న తీరు తెన్నులకి రాష్ట్రంలో పెట్టుబడులు వచ్చే అవకాశాలు మెండుగా.